ఎన్టీఆర్ అభిమానులకి పండగ లాంటి వార్త చెప్పారట కొరటాల శివ. కొరటాల శివ జూనియర్ ఎన్టీఆర్ అభిమానులకి మరి గట్టి పండగ లాంటి వార్త చెప్పారు. తాజాగా దేవర సినిమాకి సంబంధించిన అప్డేట్ అయితే ఇప్పుడు సోషల్ మీడియాలో సైతం ఎంతో వైరల్గా మారుతోంది. ఎన్టీఆర్ దేవర సినిమాకి సంబంధించి తాజాగా ఒక మంచి అప్డేట్ ఇవ్వడానికి అయితే సిద్ధమైపోయారట. సో ప్రస్తుతం బాక్స్ ఆఫీస్ని బద్దలయ్యేటువంటి ఒక అప్డేట్తో మరి కొరటాల శివ రాబోతున్నారని తెలుస్తోంది. ప్రస్తుతం ఇప్పటికే మన జూనియర్ ఎన్టీఆర్ ఇప్పుడు చేయబోయేటువంటి దేవరా సినిమా సెకండ్ పార్ట్తో పాటు మరి ఎన్టీఆర్ దానికి సంబంధించిన థర్టీ వన్ సినిమా కూడా ఉండబోతోంది. కాబట్టి ప్రస్తుతం జూనియర్ ఎన్టీఆర్ గారికి సంబంధించిన విషయంలో అంతా కూడా ఈ నిర్ణయాలు తెలిసి కొరటాల శివ అయితే చాలా సిద్ధంగా ఉన్నట్టుగా తెలుస్తోంది. మరికొద్ది రోజుల్లోనే జూనియర్ ఎన్టీఆర్ తన సినిమాకి సంబంధించి భారీ అప్డేట్ విడుదల చేయబోతున్నారట. ప్రస్తుతం ఈ విషయం తెలుసుకుని అందరూ కూడా ఎంతగానో ఆనందం వ్యక్తం చేస్తున్నారు. జూనియర్ ఎన్టీఆర్కి సంబంధించిన విషయంలో ఇప్పటికే కొడాలి నాని, ఇక వల్లభనేని వంశీ లాంటి వాళ్ళు రాజకీయంగా ఎన్ని రకాలైనటువంటి వ్యాఖ్యలు చేసినా ప్రస్తుతం తన ఫోకస్ అంతా దేవరా సినిమాలోనే ఉంచారు. సో దేవరా సినిమా రిలీజ్ అనేది దసరాకని అక్టోబర్ పదో తేదీన ఫిక్స్ అయిపోయింది. మరి ఈ లోపల మరి నెలకొక ప్రత్యేకమైన అప్డేట్ అందిస్తామని దేవరా సినిమాకి సంబంధించి కొరటాల క్లారిటీ ఇచ్చినట్టుగా తెలుస్తోంది. దేవరా మీకోసం సిద్ధమవుతున్నారు, పాటల షెడ్యూల్ కూడా మొదలైపోయింది అంటూ దేవరా సినిమా కోసం ఎలాంటి మ్యూజిక్ అనిరుద్ధ్ రవిచంద్రన్ అంది అందించి ఉంటారా అని అందరూ ఎంతో ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. ఆ వివరాలు కూడా త్వరలోనే తెలుస్తాయని చెప్పినట్టుగా సమాచారం. కాబట్టి సోషల్ మీడియాలో సైతం ఈ విషయం ఎంతగానో వైరల్ అవుతోంది.